Nijam న్యూస్ కి స్వాగతం. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సైబర్ నేరాలు తదితర అంశాలపై డీఎస్పీ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, నేటి యువత గంజాయి బారిన పడి జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా కుటుంబాన్ని సైతం రోడ్డు పాలు చేస్తున్నారని, గంజాయి క్రయ విక్రయ సమాచారం ఉంటే నేరుగా తమకు సమాచారం అందించాలని తెలిపారు. Fake website, loan apps, insurance policy products, bank transactions ఫ్రీగా లక్షల రూపాయలు వస్తున్నాయని చెప్పి నమ్మించి మోసం చేసే నేరగాళ్లు ఎక్కువయ్యారని, తదితర అనేక రకాల మోసాలకి గురి కాకుండా ఉండాలని, సైబర్ నేరాలకి గురి కాకుండా ఉండాలని సూచించారు. ఇటీ కార్యక్రమంలోని ఎస్ఐ అశోక్ కుమార్ ఆన్లైన్ మోసాల గురించి కొన్ని సూచనలు ఇచ్చారు. అలాగే మోసాలకు పాల్పడితే 1930కు కాల్ చేయగలరని చెప్పారు. ప్రతి ఒక్కరూ యువత జాగ్రత్తగా ఉండాలన్నారు. సైబర్ నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఎస్ఐ అశోక్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోటరిక విజయలక్ష్మి, యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, ఎస్ఐలు కాశీనాథ్, విఠల్ రెడ్డి, గిరి, రమేష్, శంకర్, ఆర్యవైశ్య ఇంటర్నేషనల్ రొంపల్లి సంతోష్ కుమార్, కౌన్సిలర్ సాహు శ్రీలత, పలు పార్టీలకు చెందిన నాయకులు, పోలీస్ సిబ్బంది, యువత తదితరులు పాల్గొన్నారు.
మరి ఎప్పటి ఆ విషయాన్ని చెప్పినట్లయితే దాన్ని పరిష్కరించడానికి వాళ్ళ వంతు ప్రయత్నం చేస్తారు. కాబట్టి తప్పు, ఈ క్రైమ్ అనేది కూడా ఒక నిర్వచనం అనేది లేనటువంటిది. క్రైమ్స్లో ఎన్నో రకాలు కోకోలు ఉన్నాయి కాబట్టి ఈ క్రైమ్స్లో రకాలు ఈ సైబర్ క్రైమ్ కూడా ఒకటి. మరి దానిలో భాగంగా ఇప్పుడు పెద్దలు
అక్నాలెడ్జ్మెంట్ వస్తుంది, ఒక పేపర్ వస్తుంది. పోలీస్ స్టేషన్ దరఖాస్తు ఇస్తే మనకి ఒకటి రిసీట్ ఇస్తారు కదా, సేమ్ అట్లే ఆన్లైన్లో కూడా మనం 1930 toll free number dial చేసుకొని, లేదంటే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు 1930 ద్వారా మీ యొక్క అప్లికేషన్ నమోదు చేసినట్లయితే ఒక రిసీట్ వస్తుంది. ఆ రిసీట్ ద్వారా పుట్ ఆన్ హోల్డ్, మన డబ్బు ఎవరైతే అకౌంట్ పడితే ఆ పుట్ ఆన్ హోల్డ్ అమౌంట్ కూడా త్రూ మెజిస్ట్రేట్, అంటే మా మా మేము మెజిస్ట్రేట్ లెటర్ పెట్టి దాని ద్వారా మీ యొక్క అమౌంట్ అనేది క్లెయిమ్ చేయబడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మనం అంటే ఈ అవగాహన మనతో పాటు కాకుండా మన పిల్లలకు, మన సమాజానికి, మన చుట్టూ ఫ్రెండ్స్, నైబర్స్, ఇంకా యుద్ధ ప్రాతిపదికన మీరు అవేర్నెస్ కల్పిస్తారని ఈ సందర్భంగా కోరుతూ, ఈ యొక్క చక్కటి అవకాశాన్ని, అంటే ఇంత మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you.
ఏదైతే అవి ఏవి ఫేక్ ఐడీస్ కానీ, ఫేక్ న్యూస్ కానీ, యూత్ అయితే ముఖ్యంగా ఇట్లాంటి ఎందుకంటే ఎవరైతే ఫేక్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎస్పెషల్లీ యూత్ని అట్రాక్ట్ చేస్తారు. దాంట్లో అమ్మాయిల రూపంలోనే ఎక్కువ. ఎందుకంటే జెంట్స్కి కానీ అట్లా కాల్స్ చేయడం కానీ, కొంచెం క్లోజ్ అయ్యి ఫ్రెండ్షిప్ చేసుకోవడం కానీ, తర్వాత అమౌంట్ కొంచెం కొంచెం పంపించమని, అకౌంట్ నెంబర్ షేర్ చేయమని ఇట్లా చేస్తుంటే వాళ్ళ అకౌంట్ నెంబర్స్ అవి ఇవి ఇచ్చేస్తారు. జాబ్ చేసే స్టూడెంట్స్ వాళ్ళకి మంచిగా శాలరీస్ పడుతుంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, అది ఆ ఫేక్ ఐడి వీళ్ళు పంపించి ఇవి చేస్తుంటే వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే ఆ మంత్ వచ్చేసరికి వాళ్ళ అమౌంట్ కూడా వీళ్ళ అకౌంట్లోకి డ్రా అయిపోతుంది. ఇట్లాగే బిజినెస్లో కూడా చాలా మంది ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు, ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తున్నాం మనం కూడా. అట్లా ఏదైనా సరే ఎవరైనా మన ఐడి కానీ అకౌంట్ నెంబర్స్ కానీ అడిగితే మనం ఎవ్వరు కూడా వేరే వాళ్ళకి షేర్ చేయొద్దు. మనకు తెలిసిన వాళ్ళైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, నమ్మకస్తులైనా సరే కొంచెం వీటిపైన ఒకసారి కాకుండా ఒక 10 సార్లు ఆలోచన చేసి దానిపైన మనం ముందస్తుగా జాగ్రత్త తీసుకోవాలని మనకి ఈరోజు చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి అవేర్నెస్ సదస్సు నిర్వహించారు. అలాగే మన దాంట్లో కూడా చూస్తున్నాం, ఈ మధ్యనే మన డిఎస్పీ గారు.
అదే అంటున్నా, నేను బ్యాంక్ నుంచి చేస్తున్నా, రైతు బంధు పడుతుంది మీకు, మీ అకౌంట్ నెంబర్ చెప్పండి అంటే చెప్పొద్దు, అవునా? తర్వాత ఇది కార్యక్రమం ఏంటంటే సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్. అవేర్నెస్ అంటే అవగాహన కలిగి ఉంటే క్రైమ్ నుంచి మనం దూరంగా ఉండవచ్చు. కరెంటు వైర్ను ముట్టుకుంటే షాక్ కొడుతుంది అనే అవేర్నెస్ ఉంటే మనం ముట్టుకోం, అవునా కదా? బొగ్గు పట్టుకుంటే నల్లటి మస అంటుతుంది అని మనకి తెలిస్తే మనం బొగ్గు పట్టుకోం, అంతే కదా? జస్ట్ అంతే సింపుల్. ఇది అవేర్నెస్ ఉంటే మనం క్రైమ్ని ప్రివెంట్ చేయవచ్చు. అవేర్నెస్ కోసం మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. Conventional crime versus cyber crime. పాతకాలంలో దొంగతనం చేయాలంటే ఒకతను చీకటి రాత్రిలో అతను ఒంటి నిండా ఆయిల్ పోసుకొని దొరకకుండా పట్టుకుంటే జారిపోవడానికి వీలుగా వచ్చి అతను ఫిజికల్గా మన ఇంటికి రావాలి, మన ఇంట్లోకి రావాలి. మన వస్తువు దొంగతనం చేయాలంటే సైకిల్ కానీ, మోటార్ సైకిల్ కానీ, కరెంట్ మోటార్ కానీ ఏదైనా సరే ఇంట్లో నిరోధం చేయాలంటే, దొంగతనం చేయాలంటే అతను మన వద్దకి రావాలి. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. కాలక్రమేణా వైట్ కాలర్ అఫెన్స్ వచ్చింది. వైట్ కాలర్ అఫెన్స్ అంటే ఏదో జాబ్ ఫ్రాడ్ అట్లాంటివి కూడా పేపర్ ప్రకటన చేసి మీకు ఉద్యోగాలు కల్పిస్తాము, మీరు జస్ట్ ఒక 300 రూపీస్ మీకు మీరు డిపాజిట్ చేయండి, ఉద్యోగం ఇస్తామని చెప్పి. అంటే ఒక 1000 మంది 300 రూపీస్ కనుక డిపాజిట్ చేస్తే అట్లా కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు అవుతాయి. ఆ మాదిరిగా క్రైమ్ అనేది ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది, కాలాంతరంగా మార్పు చెందుతూ ఉంది. ఇప్పుడు మీ యొక్క చేతిలో మొబైల్ ఫోన్ ఉంది అంటే మీరు ప్రతి ఒక్కరు కూడా సైబర్ క్రైమ్కి గురి అయ్యే అవకాశం ఉంది, అవునా కదా? అతను మీ దగ్గరికి రాడు, ఎక్కడ ఉంటాడు, ఏ రాష్ట్రంలో ఉంటాడో ఏ దేశంలో ఉంటాడో లేదు. ఇట్లాంటి సైబర్ క్రైమ్ గురించి ఎన్నో మీకు అవగాహన వస్తున్నాయి, పేపర్లో న్యూస్ వస్తుంది, మీడియాలో కూడా వస్తుంది. కానీ మనం దాని గురించి పట్టించుకోము. అవగాహన కలిగి ఉంటే మనం ఆ క్రైమ్ గురి కాకుండా మనం ప్రివెంట్ చేయవచ్చు.